రాజమహేంద్రవరం రూరల్ నియోజకవర్గం కడియం మండలం నందు మొగలపు సత్య హరిశ్చంద్ర ప్రసాద్ గారి ఆధ్వర్యంలో గత 7 దశాబ్దాల పైగా ఎడ్ల పందాల పోటీలు నిర్వహిస్తున్న సందర్భంగా నేడు మురమండ, దుల్లా, వీరవరం, మాధవరాయుడు పాలెం మరియు ఇతర గ్రామాల నుంచి అధిక సంఖ్యలో పోటీలో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా టీడీపీ ఆరోగ్య విభాగ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి డాక్టర్ గోరంట్ల రావురామ్ కిరణ్ గారు పాల్గొని ఎడ్ల పందాల పోటీలు ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా రవిరామ్ కిరణ్ మాట్లాడుతూ మొదటగా రాజమహేంద్రవరం రూరల్ ప్రజానీకానికి విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ యొక్క నూతన సంవత్సరం సందర్భంగా మన రాష్ట్రంలో మరియు దేశంలో ప్రజలందరూ ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో వర్ధిల్లాలి, అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని తెలుపుతూ ఈ రోజు గత 7 దశాబ్దాలుగా నిర్వహిస్తున్నటువంటి ఎడ్ల పందాల పోటీలు నా చేతుల మీదుగా ప్రారంభించినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. అలాగే పోటీలో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న వంటి కమిటీ వారికి అభినందనలు తెలియజేయడం జరిగింది.
నమస్కారం. ముందుగా అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు. ఉగాది అనేది మన తెలుగువారి నూతన సంవత్సరం, మన ప్రతి సంవత్సరం సెలబ్రేట్ చేసుకునే ముఖ్యమైన పండుగ. ఉగాదితోనే మన తెలుగులో, మన తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ నూతన సంవత్సరం స్టార్ట్ అవుతుంది. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా మనం ఉగాదిని మనం కుటుంబ సభ్యులతో, మన అందరూ మన బంధువులతో, మన అందరితో కూడా మనం సెలబ్రేట్ చేసుకుంటా ఉన్నాం. ఈ సంవత్సరం కూడా క్రితం సంవత్సరం జరిగిన మంచిని చెడుని నెమరు వేసుకుని సో ఇవాళ ఉగాది రోజున అందరూ పొద్దున్నే తలస్నానం చేసి దేవుడికి పూజ చేసుకుని ఉగాది పచ్చడితో మొదలయ్యి ఈ రోజున అందరూ ఆనందంగా మిత్రుల మధ్యన, బంధువుల మధ్యన ఇలా కోలాహలంగా ఈరోజు ఈ పండగ ఇక్కడ చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. మిత్రులు చెప్తున్నారు, గత 50 సంవత్సరాలు 1950 నుంచి కూడా ఈ సాంప్రదాయం ఇక్కడ మురమండ గ్రామంలో ఈ ఎద్దుల పందాల రూపంలో పెద్దలందరూ నెరవేర్చడం, ఇలాగే మురమండ గ్రామమే కాకుండా దొల్ల గ్రామం నుంచి కూడా ప్రజలందరూ ఇందులో పాల్గొని దీన్ని అందరూ కూడా చాలా ఉత్సాహంగా దీన్ని పార్టిసిపేట్ చేస్తున్నారు. మీ అందరికీ ఫస్ట్ శుభాకాంక్షలు. అదేవిధంగా ఇప్పుడు ఇందులో పార్టిసిపేట్ చేస్తున్న ఎవరైతే పార్టిసిపెంట్స్ ఉన్నారో వాళ్ళ ఎద్దుల పందాలు, ఆ జతల యాజమానులకి, దాన్ని పెంచిన వాళ్ళందరికీ కూడా నా శుభాకాంక్షలు. అందరికీ కూడా ఈ ఉగాది సంవత్సరంలో మంచి చేకూరి ఆరోగ్యం, ఐశ్వర్యం, అదేవిధంగా విద్యలో కూడా మీ అందరికీ మంచి చేకూరాలని నేను కోరుకుంటున్నాను.